మీరు చూస్తే చదువుకున్న పిల్లలందరినీ నా కుటుంబ సభ్యులుగా చూసుకోవాలని, వారి భవిష్యత్తు నేను తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి యువనేస్తం కింద నిరుద్యోగ భృతి ఇస్తున్నాం, స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాం, పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తాం. అన్ని విధాల మీ తల్లిదండ్రులు మిమ్మల్ని గురించి ఏ విధంగా ఆలోచిస్తారో ఒక కుటుంబ పెద్దగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఆలోచిస్తానని యువతకు హామీ ఇస్తున్నా. దానికి ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే ఈరోజు కరువులో కరువు వచ్చింది. మీకు ఏ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. మీ ఆరోగ్యం కోసం పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాం. అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాను, సమాచారం తెప్పించుకుంటున్నాం. మీ దగ్గరనే మీరే సమాచారం ఇస్తే ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని ఎక్కడికక్కడ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నాం. ఒకవేళ ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు పనిచేస్తే వాళ్ళను కూడా అప్రమత్తం చేసి ముందుకు తీసుకుపోతున్నాను. నా ఆలోచన ఒకటి, పేదవాడికి అండగా ఉండాలి, మీ జీవితానికి వెలుగు చూపించాలి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడు ఆనందంగా ఉండే వరకు మీ అందరికీ అండగా ఉండే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ దగ్గర నుంచి నాకు కావాల్సింది, చాలా సవాళ్ళు ఎదుర్కొంటున్నాం. అలాంటి సవాల్ని అనునిత్యం పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఈరోజు నీళ్లు తీసుకొచ్చాం, కానీ జిల్లాలో మనం చూస్తే కరువు మండలాలు. ఈరోజు అన్ని మండలాల్లో కరువు ఉంది, వర్షం పడలేదు, నలభై మూడు శాతం వర్షపాతం తక్కువ ఉంది. ఒక పక్క ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం, ఇంకో పక్క కరువు వచ్చినప్పుడు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటున్నాం. ఇంకో పక్క వాతావరణ బీమా కూడా మీకు ఇచ్చే విధంగా ముందుకు పోతున్నాం. నిన్నే ఒక జీవో చూస్తే జీవో నెంబర్ పన్నెండు ఇచ్చి పంతొమ్మిది మండలాలు అదనంగా కరువులో ఉన్నాయంటే ఆ మండలాలను కూడా కరువు మండలాలుగా డిక్లేర్ చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇన్ని కష్టాల్లో కూడా ఎక్కడా భయపడకుండా ముందుకు పోతున్నాం. అయితే మీ దగ్గర నుంచి ఇదే రకమైన సహకారం అవసరం.
రాజకీయ నాయకులు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మాయ మాటలు చెప్పారు, చెప్తున్నారు. అనుభవం లేని వ్యక్తులు అవి ఇస్తాం ఇవి ఇస్తామని మాట్లాడతారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూడండి, ఎలాంటి అనుభవం కూడా లేదు, పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా కూడా కాలేదు. ఆయన ప్ర ప్రాధాన్యత అంతా కూడా ఆయన మీదుండే కేసుల్ని తప్పించుకొని ఆయన ఆస్తులు కాపాడుకోవడం తప్ప ఇంకొకటి లేదు. అలాంటి వ్యక్తి ప్రతి ఒక్కటి ఇస్తానంటాడు. అంటే ఆయనది ఏం పోలేదు, కొండకు ఒక ఇంటికి కట్టాడు, వస్తే ఇంటికి వస్తుంది, పోతే ఇంటికి పోతుంది, వస్తే కొండ వస్తుంది. అలాంటి వారిని నమ్ముకుంటే కుక్కతో కబట్టుకొని గోదావరి ఈదినట్టు అవుతుంది. జాగ్రత్తగా ఉండమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను అడుగుతున్నా, అలాంటి మాటలు మీరు నమ్మతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా నమ్మతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకంటున్నానంటే ఇవన్నీ ఒక్కొక్కసారి తెలుగుదేశం పార్టీ గెలవడం ఒక చారిత్రక అవసరం. మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలిచి మీ కష్టాలన్నీ తీర్చి మిమ్మల్ని ఉన్నతమైన స్థానానికి తీసుకుపోవాలంటే మీరందరూ కూడా ఏకపక్షంగా ఓట్లేసే పరిస్థితి రావాలి, అందరూ కలిసి ఆశీర్వదించే పరిస్థితి రావాలి. ఇది నా కోసం కాదు, నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రిని.